నమస్తే, welcome to Sri Manideepeswari channel. ఈరోజు నేను పండు మిరపకాయలు కారం చేయబోతున్నానండి. మన ఇంట్లో ఎక్కువ పండు మిరపకాయలు ఒక్కోసారి ఎక్కువ పచ్చిమిరపకాయలు తెచ్చేసుకుంటుంటే మాగిపోతుంటాయి కదా, అవి అలా వేస్ట్ చేయకోకుండా ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే తీసుకోవాలి. చాలా ఈజీ అండి. దీన్ని ఇప్పుడు ఇక్కడ చూడండి, నాలుగు టమాటాలు తీసుకున్నాను, మంచిగా మాగినోటివి. ఇవి తీసుకొనేసి వీటిని మనము ఓన్లీ ఒక టూ ఆనియన్స్ తీసుకున్నాను. ఇప్పుడు మనము ఏం చేయాలంటే ఈ పండు మిరపకాయలు పండు మిరపకాయల్ని నెక్స్ట్ ఈ టమాటాలని కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. కట్ చేసేస్తాను. ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి, ఒక ముక్కలుగా పట్టేసుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టేసుకొని పెనంలో ఆయిల్ మరింతగా వేసుకోవాలి, చాలు. ఎందుకంటే ఈ కారం ఎక్కువగా ఉంటాయి కదండి, అందుకు ఇవి వేసుకోవాలి నూనె. తర్వాత మనము చూస్తున్నారుగా వేడైంది. వేడైన తర్వాత మనము ఇదిగో నా పోపు పెట్టండి, అన్నీ ఇలాగ ఉంటాయి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, పచ్చి కరివేపాకు ఇలా వేసేసాక ఎర్రగడ్డలు వేసేయాలండి. కొద్దిగా సిమ్లో పెట్టుకున్నాము. సిమ్లో పెట్టుకున్నాక ఇలా వేసి వేయించేసుకోవాలి. కొన్ని వెల్లు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాం. బాగా టేస్ట్గా వేగుతాయి, చాలా బాగుంటాయి. బాగా బ్రౌనిష్ వచ్చాక బాగా వేగాలండి. పైన చిమ్నీ ఆన్ చేశాను కాబట్టి సౌండ్ నా వాయిస్ సరిగా వస్తుందో రాలేదో మళ్ళీ నేను క్లారిటీగా చూసుకొని మళ్ళీ మీకు అప్లోడ్ చేస్తాను. ఇది చాలా రోజులు వస్తుందండి, ఒక టెన్ డేస్ అయినా మనం అలాగే పెట్టుకోవచ్చు. చాలా చాలా రోజులు బాగా సైడ్ డిష్గా వాడుకోవచ్చు, పప్పులో కానీ లేదా పెరుగన్నంలో కానీ ఇట్లా. తర్వాత ఇప్పుడు మనము మిక్సీ బార్లో కొట్టు పెట్టుకున్నాం కదా, ఇదంతా వేసేసుకోవాలి పెనంలో.
వేసేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఘాటుగా ఉంటుంది కానీ ఇది బాగా ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలన్నమాట. కొద్దిగా హై హై ఫ్లేమ్లో లేకోకుండా మంట కొద్దిగా స్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక చాలా బాగా ఏగుతుందండి. కొద్దిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి లో ఫ్లేమ్లోనే బాగా ఆయిల్ పైకి తేరినట్లుగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో మనం ఇప్పుడు సరిపడినంత అంటే కొద్దిగా సాల్ట్ తక్కువ తినే తక్కువ వేసుకోవచ్చు, బా లేదు మేము బాగా తింటామనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఇంత వేస్తున్నాను, ఎందుకంటే కారం ఎక్కువ ఉంటాయి కాబట్టి మిరప మిరపకాయలు. దాన్ని కొద్దిగా బాగా అంతా మిక్స్ చేసేసి అలా మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని అలా స్టవ్కి వదిలేస్తాను. చాలా బాగా వస్తుందండి. చూడండి, చూడంగానే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. దీన్ని కొద్దిగా అయిపోయినాక నీ ఆయిల్ అంతా పైన తేలిన తర్వాత వేడి వేడి అన్నంలో రెండు చుక్కలు నెయ్యి వేసుకొని తింటే ప్రాణం ఎటో వెళ్ళిపోతుంది. మీరు ట్రై చేస్తారు కదండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో మీకు. చాలా బాగుంటుందండి. ఏదన్నా మార్నింగు ఇప్పుడు లేడీస్ కూడా ఎంప్లాయీస్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇది చేసి పెట్టుకుంటే ఏదన్నా ఒకరోజు ఒక్కొక్క రోజు మనం చేయలేని సిచ్యువేషన్లో కూడా ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు పెరుగన్నము ఇది ఎలాగో స్టోరేజ్లో ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో ఇది కొద్దిగా బాక్స్లో వేసుకొని పోతే ఆ పూటకి మన టైం కలిసి వచ్చేస్తుంది. ఇలా కలబెట్టేసాం కదా, కలబెట్టేసి దీన్ని సిమ్లో పెట్టేసుకున్నాము. దీనిపైన మూత పెట్టేసి అలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టవ్కి వదిలేద్దాము. తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please encourage for us. Thank you for watching.